శ్రీ సద్గురునాథ బ్రహ్మ మహారాజుకు శ్రీమన్నారాయణ గురుపీఠమునకు శివరామ దీక్షితాచల గురు సాంప్రదాయమునకు శ్రీ పరమానంద శంకర నారాయణ సద్గురు మహారాజుకు
జై. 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 జై.
శ్రీ భక్త కార్య కల్పద్రుమ శ్రీ సద్గురు సార్వభౌమ శ్రీమద్రాజాధిరాజ యోగి మహారాజ త్రిభువనానంద మహద్వైత అభేద నిరంజన నిర్గుణ నిరాలంబ నిరాభాస నిర్వికార సదోచిత సకల సామ్రాజ్య లక్ష్మీ విలాస
పరిపూర్ణ
సాగర సుధాకర అనుగ్రహాది సమస్త సిద్ధ కామస్వరూప సమర్థత శ్రీమదఖండ సచ్చిదానంద మిథ్య జనన మరణ భ్రాంతి రహిత విశ్రాంతి పరిపూర్ణ మార్గ వేద వేదాంత వేదాంతాతీత నారాయణ గురు రహస్యార్థ బోధనాచార్య శ్రీ నారాయణ గురు సద్ధాంత నారాయణాశ్రమ శ్రీ నారాయణ గురు సద్గురు జగద్గురు నిజ గురు చరణారవిందాభ్య నమః. జై సద్గురు భూమానంద సద్గురు మహారాజుకు శ్రీ ఆలూరి నిశ్చలానంద నారాయణ సద్గురు మహారాజుకు శ్రీ పరమానంద శంకర నారాయణ సద్గురు మహారాజుకు
జై. జై. జై.
శ్రీ సద్గురు భక్త మండలికి
జై.
అవసరం అయితే
పట్టణాన్ని పట్టణాన్ని
పట్టవనే ఆన్ చేసి లేవు, బంద్ చేసినా మీరు ఇవన్నీ నా లేవు.
ఆనుకోవాలని స్వామి.
జై శ్రీ సద్గురునాథ బ్రహ్మ మహారాజుకు
జై.
ముందిక జన్మలు గలవని అందురు నిజమెరుగలేక నానా భ్రమలన్ బంధము ముక్తియు బంధము మోక్షము నివిదే నందున జననంబులాయే నదిగా నావలేరా. సంశయమిందు జనవాలే వినారా, సంశయమిందు జనవాలే
వినారా.
ఆ ఏ జన్మమున నీకు ఈ జన్మ సృజనయ్యే, ఏ జన్మమున నీకు
ఈ జన్మ సృజనాయే.
ప్రత్యక్షముగా తెలియా పవలు రాత్రుల విధము నదిగా నావలేరా.
సంశయమిందో జనవాలే వినరా. శ్రీ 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 పరమానంద శంకర నారాయణ సద్గురు స్వాముల వారు ఆత్మానాత్మరహిత పరతత్వ కామ్యం లోపల మరి ఈ గ్రంథం లోపల గ్రంథరాజం లోపల ఎరక లక్షణం, ఆ ఎరక లక్షణంలో మరి పద్దెనిమిదవ కందార్థము సద్గురు కృప వల్ల మనకు తోచినంత విచారించుకుందాం. ముందిక జన్మలు గలవని ఎందరూ నిజమెరగలేక నానా భ్రమల చేత, నానా భ్రమలను అన్నాడు కాబట్టి ముందు ఇక జన్మలు ఉన్నవని చెప్పి అనేక మంది ఎనభై నాలుగు లక్షల జన్మలలో ఇది మానవ జన్మ పరమోత్కృష్టమైంది, శ్రేష్టమైంది, దీనికి మించింది లేదు. కాబట్టి ఇక ముందు ఈ జన్మకు రావడానికి ముందు అనేక జన్మలు అంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశుల యొక్క యోనులో సస్తూ పుడుతూ ఈ జన్మకు వచ్చినాం అని చెప్పి వాళ్ళకు తోచినట్టుగా మాట్లాడుతూ ఉంటారు. అంటే నిజం ఎరగలేక ముందుగా జన్మలు ఉన్నట్టు ఏ దేశమందు ఏ కాలములో ఎవరికి పుట్టినది అది ప్రత్యక్షంగా తెలియనందువలన అది కేవలము ఊహా మాత్రంగా అనుకోవడమే కానీ ముందు జన్మ ఉంది అనే మాట అది నిజార్థము కాదు. నిజం తెలుసుకోలేక ఇది భ్రమల చేత, నానా భ్రమల చేత అనుకోవటమే కానీ ముందుక జన్మలు గలవని అనుకోవడం ఇది అబద్ధమే, నిజమైనటువంటి మాట కాదు. బంధము మోక్షము నివిదే నందున జననంబులాయే నిధి గనవలెరా సంశయమెందు జనవలె వినరా అంటాడు. ఈ బంధము మోక్షము అంటే ఈ బంధము ఎట్లొచ్చింది? సంకల్పో బంధ. నిజం విచారిస్తే సంకల్పో బంధ అన్నాడు. సం యొక్క అంటే నీకు ఎట్లయితే ఎప్పుడైతే సంకల్పం వచ్చిందో అదే బంధము, వికల్పమైందో బంధం నుండి విడబడుతున్నావు. అంటే సం యొక్క సారమే సంసారం నిజాన్ని విచారించుకుంటే. మరి ఈ బంధము ఎట్లొచ్చింది అని అంటే ఈ శరీరం మరి మనకు ఆవరించుకున్నాం కాబట్టి ఈ శరీరం మాయలో పడి ఇక భార్య, పిల్లలు, ఇల్లు, వాకిలి, సంసారం ఇదంతా కూడా శాశ్వతమైనటువంటిది కనబడేటువంటి జగత్తంతా కూడా ఇదంతా కూడా ఇదంతా లేకపోవడం ఏంది, ఇదంతా ఉంది కాదనేది మాయలా పడి ఈ బంధములో చిక్కిపోయినాడు మానవుడు. అంటే ఇక్కడ మరి అష్టపాశములు అవి కూడా అవన్నీ బంధం అంటే ఒక తాడుతో బంధింపబడినటువంటి వాళ్ళు ఇలా. అంటే అత్తలని, మావలని, మరదళ్ళని, వదినలని, తల్లి అని, తండ్రి అని, అన్నలని, తమ్ములని, వీళ్ళంతా కూడా ఇట్లా బంధాల్లో మానవులు చిక్కిపోయినారు కదా. మరి ఇది కూడా సామాన్యమైనటువంటి బంధము కదా.
దీని నుండి విడబడాలి కదా అనేది ఎవరికైనాటువంటి పుణ్యోదయ జ్ఞానం కలిగితే దాని నుంచి ఈ ఇక ఇహ సంబంధమైన చదువు వలన శాస్త్రాలు పురాణాలు ఇంకా విచారించి సద్గురులను చేరి ఇక విచారించినప్పుడు ఈ బంధమోక్షములు ఊహ మాత్రమే కానీ వాస్తవంగా ఇవి లేవు, భ్రాంతి వలన తోచిందే కానీ నిజంగా లేవని. దేనందున జననములాయే విచారించుకుంటే దేనందుంది, అసలు ఎరక పుట్టనే లేదు అనేది మన పెద్దలు చెప్తున్నారు. ఇది ఊహా మాత్రంగా అనుకోని మనకు మనం అనుకోని ఆ బంధంలో చిక్కిపోవడమే కానీ ఈ బంధాన్ని నుంచి విడబడాలి కదా. నిధి గనవలరా సంశయమెందు జనవలే వినరా కదా. ముందుగా జన్మలు నీకు తెలిసినట్లయితే, ముందుగా జన్మలు గలవని నీవు ఒకవేళ నిజంగా తెలిసినవాడవైతే మరి ఏ కాలమందు ఏ దేశంలో ఏ జాతి కులములో ఎవరికి పుట్టినది ప్రత్యక్షముగా నీకు తెలియదు, ఊహ మాత్రంగానే అనుకుంటున్నావు. అది నీవు కాలక్రమేణా నీకు అది తెలిసినట్లయినుంటే ఈ బంధం పెద్ద లెక్క కాదు, అది ఊహాజనితంగా అనుకోవటమే తప్ప అది నిజము కాదు అని చెప్పి నాయనగారు ఇందులో మనకు తెలియపరుస్తున్నాడు. ఇది కాన జన్మలు లే ఏ జన్మమున నీకు ఈ జన్మ సృజనయ్యే కదా, ఏ జన్మమున నీకు ఈ జన్మ సృజనయ్యే విచారించుకుంటే మూలమే లేదు అసలు. ప్రత్యక్షముగా తెలియ పవలు రాత్రుల విధము. ఈ జన్మలు రావడం పోవడం ఎట్లంటే పవలు రాత్రుల విధమే కదా జన్మలు రావడం అంటే ఇది నిత్య ప్రళయం. ఈ పవలు రాత్రులు ఎందుకు పెట్టింది ఇక్కడ అంటే నిత్య ప్రళయము మహాప్రళయము అని. అంటే సుసుప్తియే మరణం. అంటే పగులంతా జాగ్రత్తల వ్యవహారం చేసి స్వప్నంలో కలలు కంటూ మళ్ళీ ఎప్పుడైతే సుసుప్తిలోకి వెళ్ళిపోయినావో సర్వం మర్చిపోతున్నావు, ఏమాత్రం ధ్యాస లేదు నీకు. దీన్ని నిత్య ప్రళయము అంటారు. ఇది దినాము ఇది మరణం కానీ తీసుకున్నాను. మళ్ళీ ఎప్పుడైతే జాగ్రత్తలకు వచ్చినావో కదా మళ్ళీ ఈ విషయాలు మొత్తం జ్ఞప్తికి వచ్చేస్తాయి నీకు. కాబట్టి ఇవి జన్మలు అనేది ఒక రకంగా కదా. ఇంకా సంకల్పం ఎప్పుడైతే నీకు ధ్యాసకు వచ్చిందో అది జన్మనే. ఎప్పుడైతే మరిస్తువో మళ్ళీ మరణించినట్టే లెక్క. ఎన్నో జన్మల పుణ్యఫలం ఇది ఆర్యుల కృప కలిగనే పరిపూర్ణుల దయ కలిగనే అని నాయనగారు రాసిండు. ఎన్నో జన్మల పుణ్యఫలం ఇది ఆర్యుల కృప కలిగని పరిపూర్ణుల దయ కలిగనే అని చెప్పి స్వాముల వారు రాసినాడు. కాబట్టి జన్మలు అనేది ఎక్కడ తీసుకున్నాడు అంటే ఇక్కడే. నీవెన్నోసార్లు ఇదంతా మాయ, ఇదంతా లేనిది, అశాశ్వతమైనటువంటిది అని పెద్దలు చెప్తున్నారు. సద్గ్రంథాల సారాంశం కూడా ఇదే చెప్తుంది. కాబట్టి ఆ నిజమైనటువంటిది పరమ గోప్యమైనటువంటి పరమ రహస్యము సద్గురువుల దగ్గర ఉంది. మనం తెలుసుకోవాలబ్బా, ఈ మాయం నుండి విడబడాలి, ఈ బంధం నుండి విడబడాలి. ఈ శరీరం అనే మాయ ఆవరణతో కూడుకొని ఈ శరీరంలో దిక్కి నేను మేనలతో కూడుకొని ఈ మాయలోనే చిక్కినాను కాబట్టి దీని నుంచి బయటికి విడబడాలి అనేది నిజమైనటువంటిది బంధ విముక్తి. అది కదా. అది అట్లా ఎన్నోసార్లు అనుకోయింటివి నువ్వు. ఎప్పుడైతే అనుకుంటివో జన్మకు రావడం, మళ్ళీ ఈ మాయా వ్యవహారం లోపల వాడు ఎప్పుడు మరిస్తివో అదే మరణం. అంటే ఇదే జన్మ చక్రము. కానీ ఎక్కడ మరి ఇంకా నేను కుక్కనై నక్కనై పందినై అనేక జీవరాశులు ఎందు పుడుతూ పుడుతూ సస్తు సస్తు ఈ జన్మకు వచ్చిన అనుకోవడం అది ఊహా మాత్రంగా అనుకోవడమే కానీ అది నిజమైన పద్ధతి కాదు. నువ్వు ఇప్పుడే మేలుకోవాలి. ఈ జన్మతో మనకేడైతుంది, ఇంకా ఏమో ముందు జన్మలో వస్తుందేమో అనుకోవడం, తప్పించుకోవడం అని చేతగాని మాటలు కదా. ఎప్పుడు ధ్యాసకు వస్తే అప్పుడే సంకల్పో బంధ అన్నారు. సంకల్పంలో ఉండకూడదు ఎప్పుడు. నీకు సంకల్పం రావడమే కష్టం. ఈ సంశయం వచ్చింది అంటే ఎంబడే నివృత్తి చేసుకోవాలి. పెద్దలను చేరి సద్గ్రంథాలను విచారణ చేస్తుండాలి, పెద్దలను చేరాలి. మనకున్నటువంటి సంశయ ఛేదన చేసుకుంటే బంధ విముక్తి, అది నిజమైనటువంటి బంధ విముక్తి. కానీ ఇంకా ఎప్పుడో వస్తుంది, మనం ఎక్కడో నరకలోకం, ఎప్పుడో ఎక్కడో యమలోకం ఉంది, సత్యలోకం ఉంది కదా. ఆ యమలోకం బాధపడతాం, సత్యలోకంలో వైకుంఠం పోతాం అనుకోవడం ఇవన్నీ కూడా ఊహ అనుకోవటమే కానీ ఇది నిజాన్ని ఇక్కడ విచారించుకోవాలి. మరి ప్రత్యక్షముగా తెలియ పవలు రాత్రుల విధమే ఇవన్నీ కూడా. జన్మలంటే ఇంకా వేరే ఏం లేవు. ఏ రోజుకు ఆ రోజు సస్తున్నావు, పుడుతున్నావు మామూలుగా విచారిస్తే. ఇంకా దగ్గరగా అంటే సంకల్పం బంధ, ఎప్పుడు సంకల్పం వస్తుందో అప్పుడు పుట్టినట్టు, ఎప్పుడు మరుస్తున్నావో అదే మరణం. మరి సంశయమిందు జనవలే వినరా, ఇట్లా విచారించినప్పుడు ఇది సంశయంగా మరి వాళ్ళు అనుకునే సంశయంగానే ఉంటది కదా. కాబట్టి ఈ కందార్థం లోపల స్వాముల గారు ఎందుకంటే చాలా చక్కగా మనకు గురుదేవుల వారు సెలవిచ్చినారు ఇట్లా. జై శ్రీ సద్గురునాథ బ్రహ్మ మహారాజుకు జై.